Welcome to Praja Swecha news. Singareni కార్మికులు అయోమయంలో పడిన సందర్భాలు ఇవే. కార్మికుల కష్టాలు పట్టించుకునే నాదుడు ఎవరు అనే ప్రశ్న బలంగా మారింది. యూనియన్ సంఘాలు అంటే కార్మికులకు ఎంతో ధైర్యంగా, ఆసరాగా ఉండేవి. కానీ ఇప్పుడు కార్మికులు యూనియన్ నాయకులకు ఏ సమస్య చెప్పుకుందామని పోయినా ఆ సమస్యను ఆసరాగా తీసుకుని కార్మికుల కష్టాన్ని సొమ్ము చేసుకుంటున్నారు యూనియన్ సంఘాల నాయకులు. ఒక యూనియన్లో సరైన నాయకుడు లేడని ఇంకో యూనియన్ సంఘంలో వర్గ పోరుతో సరిపోతుంది. ఈ రెండు సంఘాల నాయకులు అధికారుల గేట్లు కూడా దాటలేకపోతున్నారని కార్మికుల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక బలమైన సంఘమని చెప్పుకునే యూనియన్ నాయకులు మాత్రం అటు అధికారులను, ఇటు కార్మికులను నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఏ సమస్య తలెత్తినా ఆ నాయకుడి హస్తం ఉండాల్సిందే. ఎందుకిలా అని అధికారులను ప్రశ్నించే నాయకత్వమే అదే అలుసుగా తీసుకొని కార్మికుల రక్తం తాగుతున్నారు ఆ యూనియన్ నాయకులు. మధ్యవర్తిత్వం, మెడికల్ దందా, ట్రాన్స్ఫర్ల దందా, కాంట్రాక్ట్ దందా ఏ ఒక్కటి విడిచిపెట్టకుండా అన్నీ తానే సొమ్ము చేసుకుంటూ ఇష్టారాజ్యంగా ఆస్తులు కూడబెట్టుకుంటున్నారు ఆ యూనియన్ నాయకులు. ఎవరి కోసం ఈ యూనియన్ సంఘాలు అని ప్రశ్నించే కార్మికుడే ఈ రోజు ఆ యూనియన్ నాయకులకు భయపడుతూ బానిసలుగా బతుకుతున్నారు. ఆ నాయకులు మాత్రం కార్మికుల అనుమతి లేకుండా చందాల పేరుతో ఇష్టారాజ్యంగా కార్మికుల జీతంలో నుంచి కటింగ్ పెట్టుకుని విలాసవంతమైన జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఆ యూనియన్ నాయకులపై చర్యలు ఇంకెప్పుడు? అధికారులను, కార్మికులను నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ సమస్య లేకున్నా సమస్యను లేవనెత్తి సొమ్ము చేసుకునే నేపథ్యంలో నాయకుల దందాలే ధ్యేయంగా కొనసాగుతున్నారు. ఇప్పటికైనా ఆ యూనియన్ నాయకులపై విజిలెన్స్ ఎంక్వైరీ జరిపించి కార్మికులకు న్యాయం చేయాలని కార్మికులు వేడుకుంటున్నారు.